మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు మాన్యముల్ జరుప సమర్థులంత ఎండినయూళ్ల గోడరిగింపడెవ్వడు పండినయూళ్లకు ప్రభువులంతా ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు కలవారి సిరులెన్న గలరు చాలా తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు పెరకాంతరంకెన్న పెద్దలంతా ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ. ఓ నరసింహ, భూములను దానం చేసేవాడు ఒక్కడు కూడా లేడు. కానీ ఇచ్చిన మాన్యాలను చెరిచేవారు మాత్రం ఎందరో ఉన్నారు. పేదరికం నిండిన గ్రామాల కష్టాలను తెలిపేవాడు ఎవడూ లేడు. కానీ ధనవంతమైన ఊర్లకు పాలకులము అవుదామనే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇతడు పేదవాడు, ఇతనికి సహాయం చేద్దాం అనేవాడు ఎవడు లేడు. కానీ డబ్బున్న వారిని చూసి అసూయపడేవాళ్లు చాలామంది ఉన్నారు. తన భార్య యొక్క తప్పులను ఎంచేవాడు ఎవడూ లేడు. కానీ ఇతర స్త్రీలు తప్పు చేస్తే ఎంచే పెద్దవారు ఎందరో ఉన్నారు. ఇలాంటి దుర్మార్గులకు అధికారం ఇచ్చిన ప్రభువులదే తప్పు అని పలుకవలెను అంటూ ఆనాటి కాలపు సమాజపు తీరుతెన్నులను దుయ్యబట్టాడు శేషప్ప. మానవుడిలో దైవాన్ని చూడడం అంటే ఇదేనేమో.